విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. సద్గురువు తనను ఆశ్రయించినటువంటి సద్భక్తుడు గురువు సహచర్యంలో ఎలా ఉండాలనేటువంటిది కూడా చాలా చక్కగా మనకు సచ్చరితలో చెప్తారు. సచ్చరిత ఎప్పుడూ కూడా మనకు సత్యాన్నే బోధిస్తుంది. చాలామందికి నేను చెప్పేటువంటి ఈ విషయాలు కొంత అక్కస్సుతో చెప్తున్నానను, లేకపోతే ఇతరత్రా ఏదో ద్వేషంతో చెప్తున్నానని చెప్పి మీరు భావించవద్దు. సచ్చరితయే ప్రామాణికంగా చెప్తున్నటువంటి విషయాలు. బాబా తన వద్దకు వచ్చేటువంటి భక్తుడు వేటిని గ్రహించాలి, వేటికి దూరంగా ఉండాలనేటువంటి విషయాలు అనేకం చెప్పారు. అందులో కూడా ఒక కీలకమైనటువంటి విషయాన్ని, గురువు సహచర్యం ఎలా ఉంటుంది, అదేవిధంగా నువ్వు కేవలము గురువు దగ్గరికి ఉపదేశాల కోసం వెళ్ళితే ప్రకటిత గురువుల వల్ల ఒక భక్తుడు ఏ విధంగా ప్రమాదంలో పడతారు, ఉపదేశాల కోసం పరుగులెడితే ఏం జరుగుతుంది, ఏం కోల్పోతావు అనేటువంటి విషయాలను కూడా చాలా అద్భుతంగా సచ్చరితలో బాబా చెప్పారు. అన్వేషణ కథలో తన గురువు యొక్క వైభవాన్ని చెప్తూ ప్రకటిత గురువుల వద్దకు పోతే ఏమి నువ్వు సాధించలేవనేటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా చెప్తారు. ఇక్కడ చెప్పినటువంటి ఒక మాట ఏమిటంటే, ఉపదేశాల కోసం డబ్బు నువ్వు వెచ్చిస్తే వచ్చేటువంటిది పశ్చాత్తాపం తప్ప మరొకటి ఏమీ ఉండదనేటువంటి విషయాన్ని గ్రహించాలని చెప్పి బాబా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎస్, ఈరోజు చాలామంది కూడా రకరకాలైనటువంటి ఉపదేశాల కోసం, లివింగ్ గురువు ఉండాలనేటువంటి తపన కోసము చాలా చోట్ల తిరుగుతూ ఉంటారు. గురు మంత్రము, గురు ఉపదేశం ఉంటేనే జీవితం సార్థకతమవుతుందని, గురు ఉపదేశం తీసుకుంటే ఆధ్యాత్మికంగా ఎదుగుతామని చెప్పి అటువంటి భావన కలిగినటువంటి వాళ్ళు చాలామంది లివింగ్ గురువులను ఆశ్రయిస్తారు. అయితే ఈ లివింగ్ గురువులను ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ కూడా పొందేటువంటిది పశ్చాత్తాపం తప్ప ఫలితం ఏమీ ఉండదనేటువంటి విషయాన్ని బాబా చెప్తారు. ఎందుకంటే ఈ కలియుగంలో సద్గురువు కేవలం శ్రీ సాయిబాబా మాత్రమే. కలియుగంలో జీవుడు అనుభవించేటువంటి నరకయాతన నుండి బయటపడేయడానికి, జీవుడిని ఉద్ధరించడానికి వచ్చినటువంటి అవతారమే శ్రీ సాయిబాబా.
మీరు చూడండి, కలియుగంలో అనేక గురు పరంపరలు వచ్చాయి. స్తవనమంజరిలో చెప్పినట్టు గోదావరిలో ఉప్పెనలా మీరు వచ్చారని చెప్పి దాసగణు మహారాజ్ చెప్తారు. ఎస్, ఆ పవిత్ర గోదావరి తీరంలో అనేక అలలు వస్తాయి. ఆ అలలతో పాటు ఉప్పెనలాగా ఒక కెరటం వస్తుంది. ఆ కెరటమే శ్రీ sai భగవానులు. కాబట్టి ఈ భారతావనిలో కలియుగంలో ఒకే ఒక సద్గురువు శ్రీ సాయిబాబా. ఇందుకు ప్రామాణికం కూడా ఉంది కదా. గురు పరంపరలో అనేక మంది యోగులు, మహాత్ములు అనేక మంది ఈ భూమిపై భారతావనిపై నడియాడారు. కానీ సద్గురు అనగానే అందరి ధ్యాస, అందరి స్మరణ సాయిబాబా వైపే వెళ్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఒక అర్చకుడు మన వరాల sai మందిరానికి వచ్చాడు. తను ఇంతకుముందు వేరే ఒక శివాలయంలో అక్కడ అర్చకుడిగా చేసేవాడు. ఆ తర్వాత ఇల్లు ఇక్కడ కొనుక్కోవడం వల్ల ఈ ప్రాంతానికి వచ్చాడు. అర్చకత్వం ఏమీ చేయకుండా పిల్లలు సెటిల్ అయ్యారు, ఇంట్లోనే ఉంటున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తను అనుకున్నాడట, నాకు మొదటి నుంచి గురువైనటువంటి సాయిబాబా నాకు తోడుంటాడా? ఇన్ని రోజులు చేసినటువంటి శివుడు శివయ్య నాకు తోడుంటాడా? తన జీవిత చరమాంకంలో ఎవరు తనకు దగ్గరగా ఉంటారని చెప్పి ఆలోచించాడట. సరిగ్గా వాళ్ళ ఇంటికి రెండు వందల మీటర్ల దూరంలో వరాల sai మందిరం ఉంది. ఆయన ఒక విషయం చెప్పడం జరిగింది. సార్, నేను మొదటగా విశ్వసించి పంచప్రాణాలు పెట్టినటువంటి సద్గురువు బాబాయే. బాబా నాకు ఒక ఉపాధి చూపెట్టడం కోసం శివయ్యను దగ్గర చేశాడు. శివయ్యకు కొన్ని ఏళ్ల పాటు నేను సేవ చేశాను. ఇప్పుడు ఆ సేవ నుంచి విరమించుకున్నాను. నాకు ఎంతో ఆనందంగా ఉంది. నా ఇంటికి దగ్గరగా నా సద్గురువు కొలువై ఉన్నాడంటే అంతకు మించినటువంటి ఆనందం నాకు ఇంకొకటి కలగలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అనేక ఉపాసనలు ఒక వ్యక్తి చేయవచ్చు, కానీ ఉపాసనా దైవం మాత్రం మనకు ఒక్క సద్గురువు అయినటువంటి శ్రీ సాయిబాబా మాత్రమే. ఇది చాలామంది జీవితాల్లో మనం అనుభవిస్తున్నటువంటిదే. ఎవరైతే తొలుత తమ సద్గురు దైవం శ్రీ సాయిబాబా అని చెప్పి భావించి చివరి వరకు బాబానే పట్టుకుని ఉంటారో వారి జీవితాలు ధన్యం. చాలామందిలో వచ్చేటువంటి మార్పు ఏమిటంటే, సచ్చరిత చదివిన తర్వాత చాలామంది సచ్చరితను వాళ్ళ జీవితాలకు అన్వయించుకుంటారు. కొంతమంది ఏమో సచ్చరితలో ఉన్నటువంటి అసలు అది నిజంగా ఆ అవగాహన ఎలా కుదురుతుందో నాకు తెలియదు, కానీ చాలామందికి కొంతమందికి కుదురుతుంది.
ఆ రోజు అనేక మంది భక్తులు వారి యొక్క గురువును సేవించుకున్నారు. మనము కూడా ఒక లివింగ్ గురువును సేవించుకుంటే ధన్యులమవుతాం కదా అని చెప్పి చాలామంది భావిస్తారు. సచ్చరిత అనేక సార్లు పారాయణ చేసినా సరే ఒక చిన్న అవగాహన లేకుండా ఉండడం వల్ల అటువంటి భావనలు కలుగుతాయి. ఆ చిన్న అవగాహన ఏమిటంటే బాబా ఎప్పటికీ కూడా సజీవంగా ఉన్నటువంటి వారే, ఎప్పటికీ కూడా వారు ఎలైవే, వారు జీవంతో ఉన్నటువంటి వారే అనేటువంటి విషయ ఆ చిన్న విషయాన్ని గమనించరు. దానివల్ల అనేక ప్రమాదాలను, అనేక విపత్తులను మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. సచ్చరితలో ముప్పై రెండో అధ్యాయంలో బాబా చెప్పినట్టు ఉపదేశాల కోసం డబ్బును పోగొట్టుకుంటే పశ్చాత్తాపం తప్ప ఇతర ఫలితం ఏమీ లేదన్నట్టు ఇది అనేక మంది జీవితాల్లో జరిగినటువంటిది. ఒక ఆవిడ తనకున్నటువంటి భూమినంతా కూడా ఒక లివింగ్ గురువును ఆశ్రయించి ఆయన ఏ కార్యక్రమాలు చేసినా సరే దాన్నంతా అమ్మి దారబోసింది. ఇది కొడుకులకు కానీ బిడ్డలకు కానీ ఎవ్వరికీ తెలియదు. చివరి పరిస్థితి ఏంటంటే ఆవిడ తినడానికి కావలసినటువంటి ఆహారానికి, ఆమె జీవించడానికి కావలసినటువంటి డబ్బుకు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. చా కొడుకులు ఏమనుకుంటున్నారు, మా అమ్మకు మంచి పొలం ఉంది, అది కౌలుకి ఇచ్చుకుంటుంది, ఆ కౌలుకి ఇచ్చుకున్నటువంటి డబ్బే చాలు మా అమ్మ బ్రతకడానికి, మా అమ్మ పోషణకు అది సరిపోతుంది అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. కొన్ని రోజుల తర్వాత వారి దగ్గరి బంధువు ఒకరు వెళ్ళి చెప్తారు, మీ అమ్మ ఉన్న ఆస్తినంతా కూడా మొత్తము ఆ గురు సేవ కోసము తగిలేసింది, ఈరోజు మీ అమ్మ దగ్గర డబ్బు అయిపోయింది కాబట్టి ఆమె ఆశ్రయించినటువంటి గురువు కానీ ఆ పరివారం కానీ ఆమె వైపు చూడట్లేదు, ఈరోజు ఎంతో పశ్చాత్తాపంతో బ్రతుకుతుంది ఆవిడ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది తెలుసుకున్నటువంటి కుటుంబ సభ్యులందరూ వస్తారు. వచ్చి తల్లిని అడుగుతారు, అసలు నువ్వు ఎందుకు ఇంత ఆస్తిని అమ్మి గురుసేవకు వినియోగించాల్సినటువంటి అవసరం ఏముంది, దానివల్ల నీకు పశ్చాత్తాపం తప్ప మరొకటి మిగిలలేదు కదా, ఏ ప్రయోజనాన్ని నువ్వు సాధించావు అని చెప్పి అడుగుతారు. తను మోసపోయినటువంటి విషయం తనకు అర్థమవుతుంది. చివరికి ఆ తల్లి పరిస్థితి ఏమిటంటే, బిడ్డలు అందరూ దూరంగా ఉంటే ఆ తల్లిని చూడడానికి ఎవరూ లేకపోతే చివరకు ఆవిడ వృద్ధాశ్రమంలో గడపాల్సినటువంటి దుస్థితి కలుగుతుంది. ఇక్కడ బాబా చెప్పినటువంటిది ఖచ్చితంగా మనకు టాలీ అయింది కదా. డబ్బులు ఇచ్చి ఉపదేశాలు తీసుకునేయడం వల్ల పశ్చాత్తాపం తప్ప ఏ ఫలితము ఉండదనేటువంటిది. చాలామంది అనేక మంది ఈ ఈ విధంగానే పశ్చాత్తాపం పడి చివరిగా మోసపోయామని చెప్పి తెలుసుకున్న తర్వాత విపరీతమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆధ్యాత్మిక మార్గంలో కూడా మాయ ఉంటుందనేటువంటి విషయాన్ని తెలుసుకోకపోవడము మన అసమర్థత.
సచ్చరిత అదే చెప్తుంది, మాయ అనేటువంటిది ఎవ్వరినీ వదలదు. బాబా కూడా చెప్పాడు కదా, మాయ నన్ను కూడా వదలట్లేదని చెప్పి. ఆ విధంగా ఆధ్యాత్మిక మార్గంలో కూడా మాయ అనేటువంటిది వదలదు, అందులో కూడా మాయ ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా సరే మన వద్దకు వచ్చి కాషాయం గట్టి నాలుగు మాటలు చెప్పి, లేదా వారి ఆశ్రితులు వచ్చి మా గురువు గారు గొప్ప యోగీశ్వరులు, వారిని ఆశ్రయిస్తే నీ జీవితంలో కష్టాలన్నీ పోతాయని చెప్పి చెప్తారు. నిజానికి ప్రకటిత గురువులను ఆశ్రయిస్తే మన జీవితాలకు కష్టాలు కొని తెచ్చుకున్నట్టు. సద్గురువును అర్థం చేసుకొని అనునిత్యము ఆయన ధ్యాసలో ఉండేటువంటి సులువైనటువంటి మార్గాన్ని మనం ఆచరించం. కానీ వారు గొప్ప జ్ఞానులని ప్రగల్భాలు పలుకుతూ వాళ్ళు చేసేటువంటి జిమ్ముక్కులకు ఆకర్షితులమై వెంటనే వారి వల వలలో పడిపోతాం. ఎట్లా ఉంటుందంటే, బాబాకు సంబంధించి సత్సంగం ఉంది, మీరు వారానికి ఒకసారైనా ఆ సత్సంగానికి రండంటే బాబా మార్గంలో ఉన్నప్పుడు నెలలో రెండు రోజులు రెండు వారాలు డుమ్మా కొడతాం. కానీ ఎవరైతే తమకు నిగూఢంగా గుప్తమైనటువంటి జ్ఞానం ఉందని చెప్పి డాంబికాలు పలుకుతారో వాళ్ళు చేసేటువంటి అనేక కార్యక్రమాలకు తూచా తప్పకుండా హాజరవుతారు. ఎందుకంటే ఒకవేళ ఆ కార్యక్రమానికి హాజరు కాకపోతే గురువు గారికి ఆగ్రహం వస్తుంది. గురువుకు ఆగ్రహం వస్తే మనకు ఇబ్బంది కలుగుతుంది. మరి ఇన్ని రోజులు నువ్వు బాబా సాహచర్యంలో ఉన్నావే, బాబా విషయంలో ఎందుకు నువ్వు అలా ఆలోచించావు? బాబాకు కోపం రాదా? అంటే ఆయన దయామయుడు అనేటువంటి దాంట్లో నుంచి ఆయన దగ్గర ఎన్ని తప్పులు చేసినా సరే అవి మాఫీ అయిపోతాయి. ఎవరో ఒక ప్రకటిత గురువు వచ్చి తనకు నిగూఢమైనటువంటి జ్ఞానం ఉందని చెప్పి ప్రగల్భాలు పలికితే అక్కడ మాత్రము అటెండెన్స్ తూచా తప్పకుండా ఉంటుంది. ఇదే మరి మాయ ఎంత బలంగా మనల్ని లాక్క వెళ్తుందనడానికి ఇదే నిదర్శనం. అటువంటి దారిలో పడకూడదని, అటువంటి మాయలో పడకూడదని శ్రీ sai సచ్చరితలో బాబా అనేక సందర్భాల్లో మనకు హెచ్చరించారు. అంతేకాదు, ఒక ప్రాథమికమైనటువంటి అవగాహన ఏమిటంటే, సద్గురువు అయినటువంటి శ్రీ సాయిబాబా, సాయిబాబా సాక్షాత్తు పరమాత్మ, సాక్షాత్తు మనం అను మనం ఏ భావన అయితే ఉంటుందో ఆ భావన ప్రకారం మనకు అనుభవాలు ఇచ్చేటువంటి ఉపాసనా దైవము. అటువంటి ఆయన వల్ల కానటువంటిది, ఆయన ఇవ్వలేనటువంటి జ్ఞానము, ఆయన ఇవ్వలేనటువంటి స్వాంతన ఇతరులు ఎలా ఇస్తారనేటువంటిది గమనించకపోవడం అనేటువంటిదే పెద్ద అవివేకం.
జ్ఞానాన్ని వదిలి అజ్ఞానం వైపు, వివేకాన్ని వదిలి అవివేకం వైపు ప్రయాణాన్ని మనం చేయకూడదని చెప్పి సచ్చరిత చెప్తుంది. సచ్చరిత కేవలము మనకు ఆనందింపజేసేటువంటి లీలలు మాత్రమే కాదు, మన కోరికలు తీర్చేటువంటి సప్తాహ పారాయణ మాత్రమే కాదు. సచ్చరితలో డూస్ అండ్ డోంట్స్ రెండూ ఉంటాయి. డోంట్స్ను మనము వదిలేస్తాం, ఓన్లీ డూస్ను చదువుతాము. ఆ చేయాల్సినటువంటి దాంట్లో కూడా ఏ పది శాతం కూడా మనము వాటిని ఆచరించం. మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సచ్చరిత చదివేటప్పుడు మనము ఏమి చేయకూడదో డోంట్స్, వాటిని బాగా పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. సచ్చరితలో ఉన్నటువంటి చాలా చిన్న విషయాలే. బాబా ఎందుకు ఒక భక్తుడికి అశుద్ధం తింటున్నటువంటి పందిని చూపెట్టి ఎందుకు బోధ చేశారు? అది ఆ భక్తుడి కోసం కాదు, మనందరి కోసం కూడా. ఈరోజు బాబా గుడికి వస్తాము, మెట్లు దిగిన తర్వాత మరుక్షణము అనేక మాటలు మాట్లాడతాం. అంటే నువ్వు దేనిని ఆచరించకూడదు, దేనిని వదిలేయాలి అనేటువంటి విషయాలు సచ్చరితలో అనేకం ఉంటాయి. మొదటి అధ్యాయం రెండో అధ్యాయంలోనే అద్భుతమైనటువంటి బోధ ఉంటుంది కదా. అనవసరమైనటువంటి వాదనలు, పిడివాదాలకు నా వద్ద చోటు లేదు అనేటువంటి విషయాన్ని హేమాడ్ పంత్ విషయంలో బాబా చెప్తారు కదా. ఇటువంటి సచ్చరితలో అనేకం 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 ఉంటాయి. వాటిని మాత్రం మనం గ్రహించము. సచ్చరితను కేవలము ఒక లీలా స్వరూపంగా చూస్తే మాత్రం మనకు అది అర్థం కాదు. ఎంత చక్కగా చెప్తాడు ఈరోజు సమాజంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని బాబా ఆ రోజే సచ్చరిత సాక్షిగా చెప్పాడు కదా. చిన్నప్పటి నుండి కపట నాటకాలు వేసుకుంటూ జనాలను తమ వైపు తిప్పుకోవాలనేటువంటి మాయగాళ్ళు చాలామంది ఉంటారనేటువంటి విషయాన్ని బాబా చెప్పారు. అంటే సద్భక్తుడు అనేటువంటి వాడు ఎప్పుడూ మోసపోకూడదు అనేటువంటి దాన్ని సచ్చరితలో బాబా అనేక సందర్భాల్లో చెప్తారు. కుషాబా వస్తాడు కదా బాబా దగ్గరికి. కుషాబా అనేక మంత్ర విద్యలు నేర్చుకుంటాడు. వస్తువులను మాయం చేయడం, అది చేయడం, ఇది చేయడం, అటువంటి మాయాజాలం అంతా కూడా నేర్చుకున్నటువంటి కుషాబా తను పూర్తిగా సమాధి స్థితిలోకి వెళ్ళలేకపోతున్నాడు. ఆ సమాధి స్థితిని సాయిబాబా నేర్పిస్తాడని చెప్పి నానాసాహెబ్ వెంటబడి వస్తాడు కదా. వచ్చినటువంటి కుషాబాకి ఏం చెప్తాడు? రే, నువ్వు చేతుకున్నటువంటి కడియాలు అవి వ్యభిచారంతో సమానంరా, వాటిని తీసేసి వస్తే నీకు నేను ఇవ్వాల్సినటువంటిది ఇస్తాను అని అంటాడు. సద్గురువు యొక్క వచనాన్ని, వారి వాక్కును విశ్వసించి తెల్లారి కోపర్గావ్ గోదావరి దగ్గరికి వెళ్ళి తన చేతి కడియాలను, తాయితులను, తను నేర్చుకున్నటువంటి గారడీని మొత్తం గంగలో వేస్తాడు.
అప్పుడు బాబా కుషాబాకు అద్భుతమైనటువంటి శాంతిని, సమాధి స్థితిని బాబా అనుగ్రహిస్తాడు. ఇంకెప్పుడూ కూడా కుషాబా ఈ గారడీ వ్యవహారాలు చేయడం, ఈ గారడీ వ్యవహారాలతోటి జనాన్ని ఆకర్షించుకోవడం చేయలేదు. దీన్ని బట్టి మనందరము అర్థం చేసుకోవాలి కదా, బ్రహ్మజ్ఞానం పైన అవగాహన లేనటువంటి వారు, తమ నోటితో తాము తన గొప్పతనం గురించి వివరించుకునేటువంటి వారు, శిష్యులకు ఏ జ్ఞానాన్ని ప్రసాదిస్తారు వారు? జ్ఞానం అనేటువంటిది ఒకరు ప్రసాదిస్తే వచ్చేటువంటిది కాదని చెప్పి సచ్చరితలో అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చదువుకుంటాం కదా. జ్ఞానం అనేటువంటిది నీలో నిక్షిప్తమై ఉంటుంది. ఆ విధంగా నిక్షిప్తమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడమే, నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని నువ్వు తెలుసుకోవడమే అద్భుతమైనటువంటి సాధన అనేటువంటి విషయాన్ని సచ్చరిత చెప్తుంది కదా. పైన ఉన్నటువంటి అజ్ఞానపు పొర పోతే కదా జ్ఞానం అనేటువంటిది పైకి వస్తుంది. పాచితో కప్పబడి ఉన్నటువంటి నీళ్లు, కింద నీళ్లు అనేటువంటిది జ్ఞానము, పైన పాచితో కప్పబడి ఉన్నటువంటిది అజ్ఞానము. ఆ పాచిని తీసివేస్తే జ్ఞానము బయటికి కనిపిస్తుంది కదా, బయటికి తెలియవస్తుంది కదా. అదేవిధంగా నిమురు కప్పిన నిప్పు అంటాం. నిప్పు లోపల ఎర్రగానే ఉంటుంది, కానీ పైన బూడిద కప్పి ఉంటుంది. ఆ బూడిదను పక్కకు ఇసిరినప్పుడు వెలిగేటువంటి ఆ మంట, ఆ నిప్పు అసలైనటువంటి జ్ఞానము. కాబట్టి ఈ పొరలన్నింటినీ తొలగించుకుంటే జ్ఞానంని మనం మనకు మనమే తెలుసుకోగలుగుతాం. కానీ చాలామంది జ్ఞానం కోసం అని చెప్పి ఎక్కడికెక్కడికో పరుగులెడుతుంటారు, ఉపదేశాల కోసం వెళ్తుంటారు, జ్ఞానాన్ని అన్వేషిస్తున్నామంటారు, జ్ఞానాన్ని సంపాదిస్తున్నామంటారు. జ్ఞానం సంపాదించాల్సినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ జ్ఞానం నీలో ఇన్బిల్ట్గా ఉన్నటువంటిది. శ్వాస ఏ విధంగా అయితే రక్తనాళాలు, రక్తము, ఇవన్నీ జీర్ణక్రియ, లివరు, కిడ్నీలు ఎట్లా అయితే నీలో డిఫాల్ట్గా ఉన్నాయో జ్ఞానం అనేటువంటిది కూడా డిఫాల్ట్గా నీలో ఉన్నటువంటిది. ఎప్పుడైతే నువ్వు పైకి కనిపించేటువంటిది మాత్రమే జ్ఞానము, ఇదే అసలైనటువంటిదని నమ్మి అజ్ఞానంలో కొట్టుమిట్టుకుపోతావో, అజ్ఞానం అనేటువంటిదే జ్ఞానంగా నువ్వు భావిస్తావో, నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని నువ్వు మేల్కొల్పుకోలేవు. ఎప్పుడైతే నీ అజ్ఞానాన్ని నువ్వు తొలగించుకుంటావో అది కేవలం సద్గురు చరణాల వద్ద మాత్రమే సాధ్యమవుతుంది. అది శ్రీ sai సచ్చరిత మనకిచ్చేటువంటి అనుభవాల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇతరత్రా ఎవ్వరూ కూడా ఒక మనిషిలో జ్ఞానాన్ని మేలుకొల్పేది ఎవరో మరొక వ్యక్తి కాదు. సద్గురువు యొక్క ఆశ్రయంలో నువ్వు జ్ఞానాన్ని తెలుసుకుంటావు. బాబా ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తారు ముప్పై రెండో అధ్యాయంలో. నా గురువు నన్ను మంచి సేవలో నియమించారు, జ్ఞాన నిధిని చూపెట్టారు. వారు చూపెట్టినటువంటి జ్ఞాననిధిని నేను వెతుక్కోవాల్సినటువంటి అవసరం లేదు, అది అక్కడికక్కడే నాలో ప్రకటితమైనటువంటిది. కాబట్టి ఎటువంటి అన్వేషణ లేకుండానే, ఎటువంటి సాధన లేకుండానే నా గురువు నాకు జ్ఞాననిధిని చూపెట్టాడు. ఆ జ్ఞాననిధిని పరిపూర్ణంగా నేను ఇప్పుడు ఆస్వాదిస్తున్నాను అనేటువంటి మాట ఇక్కడ చెప్తారు.
అదేవిధంగా నా గురువు చేసినటువంటి బోధ మహాద్భుతమైనటువంటిది. ఆ బోధకు సంబంధించినటువంటి అవగాహన, దాన్ని అర్థం చేసుకోవడానికి నేను ఎక్కడికి వెళ్ళలేదు. వారు చేసినటువంటి బోధ నాకు అక్కడికక్కడే అవగాహనకు వచ్చింది, అర్థమైంది. దాని అర్థాన్ని తెలుసుకోవడానికి నేను ఏ ప్రయత్నమూ చేయలేదు. చాలా సునాయాసంగా వారు చేసినటువంటి ఆ బోధ నా మనసుకు పట్టింది. ఆ బోధను స్మరించుకుంటుంటే అందులో ఉన్నటువంటి అర్థం చాలా సునాయాసంగా నాకు తెలిసిపోయింది అని చెప్పి అని అంటారు. అంటే మనం ఆశ్రయించినటువంటి సద్గురువు జ్ఞానాన్ని అలవోకగా మనం ఉన్న చోటనే మనకు చూపెడతారు. వారు చేసేటువంటి బోధన అర్థం చేసుకోవడానికి, దానికి తాత్పర్యార్థ అర్థాలు తెలుసుకోవడానికి ఇంకా మరొక పాఠశాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. వారి చరణాలే మనకు గురుకులం. ఆ గురుకులంలో వారు చెప్పినటువంటి ప్రతి మాటను మనం అవగాహన చేసుకుంటాం. అవగాహన కోసం ఇతరత్రా ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఈ అవగాహన కోసం ఈరోజు మనకున్నటువంటి ఒకే ఒక ఉపాయం సత్సంగం. సత్సంగం తప్ప మరి ఏదీ కూడా సద్గురువు యొక్క బోధను మనకు అర్థం చేయించేటువంటి ప్లాట్ఫామ్ ఏదీ లేదు. ఇక్కడ కూడా అనేక రకాలైనటువంటి భేదాభిప్రాయాలు చాలామందిలో ఉంటాయి. సత్సంగం చెప్పేటువంటి వారు గురువు స్థానంలో ఉండాలి, కాస్త గడ్డం పెంచి వేషం ఉంటేనే ఆ సత్సంగం ఎక్కుతుందని చెప్పి చాలామంది అనుకుంటారు. కాదు, నీ అంతరంగమే నీకు సత్సంగం కావాలి. నీ అంతరాత్మే నీకు అసలైనటువంటి సత్సంగం. నీ అంతరాత్మ చెప్పేటువంటిదే అద్భుతమైనటువంటి పాఠం నీకు. దీన్ని మనం గమనించాలి. అనవసరంగా ఎక్కడికి పరిగెత్తాల్సినటువంటి అవసరం లేదు. బాబానే స్వయంగా చెప్పాడు కదా, నా గురువు బోధను నేను అర్థం చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళలేదు, చాలా సునాయాసంగా నా గురు మహారాజ్ యొక్క బోధ నాకు అర్థమైందని చెప్పి. కేవలం గురువు పట్ల మనకుండేటువంటి నిష్ఠ, విశ్వాసమే మనకు అన్ని విషయాలను అవగాహన చేపిస్తుంది. కాబట్టి శ్రీ sai సచ్చరితలో గురువు సాంగత్యం ఏమి ఇస్తుంది, ఏ ప్రయోజనాన్ని మనకిస్తుంది, ఆ సద్గురువు యొక్క సహచర్యంలో మన జీవితాలను ఎలా మనం మలుచుకోవాలి, సద్గురు సహచర్యంలో మనం పొందాల్సినటువంటి ప్రయోజనం ఏమిటి, అసలైనటువంటి గమ్యం ఏమిటనేటువంటి శ్రీ sai సచ్చరిత మాకు అద్భుతంగా బోధిస్తుంది. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.